Hello everyone, good morning అందరికీ. ఈరోజు నా వీడియోలో వీక్ డేస్లో వన్ డే నా రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇది యాక్చువల్గా బుధవారం రోజు వీడియో అనమాట. ముందు రోజు అయితేనే నేను ఇడ్లీ ఇడ్లీకి వేసే వేసాను టిఫిన్కి. అయితే ఇంకా నెక్స్ట్ డే ఇడ్లీ రవ్వ కొంచెమే ఉంటే నేను ఇడ్లీ మిక్సరు ఏం చేయాలా అనేసి కొంచెం మైదా ఉండే మైదాను కొంచెం బియ్యపిండి కలిపేసి కొంచెం పుల్లటి పెరుగు అన్నీ మిక్స్ చేసి అందులోకి కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ చిన్నగా కట్ చేసి ఇలా పునుగులు అయితే వేస్తున్నాను. నాకు యాక్చువల్గా ఇడ్లీ పిండితో పునుగులు వేస్తారన్న విషయం తెలియదండి. మా నైబర్ ఒక ఆవిడ చెప్పింది. అంటే వాళ్ళు డ్యూటీకి వెళ్ళేటప్పుడు కొంచెం అట్లా బయట కనిపిస్తుంటారనమాట, పలకరిస్తారు కదా మామూలుగా, ఏం టిఫిన్ చేశారు ఈరోజు అనేసి చెప్తే ఇడ్లీ సెకండ్ డే కూడా ఇడ్లీ చేసింటే తినలేదక్క పిల్లలు, రోజు ఇడ్లీనేనా అంటున్నారంటే, అయితే ఇడ్లీ పిండితో పునుగులు వేసి పెట్టు కొంచెం బాగుంటాయి పిల్లలు బాగా తింటారు అంటే, అప్పటి నుంచి నేను సెకండ్ డే కొంచెం ఇడ్లీ పిండి తక్కువ ఉందనుకో ఇలా పునుగులు వేసేస్తాను అనమాట. పునుగులు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. ఇంకా చట్నీ అయితే ఇంకా చేయలేదు ఆ రోజు, కూరగాయలు ఇంట్లో పచ్చిమిర్చి లేకుండా అనమాట. ముందు రోజు ఇడ్లీలోకి చేసిన చట్నీ కొంచెం ఫ్రిడ్జ్లో ఉంటే అదైతే మా ఆయనకు పెట్టేశాను. పిల్లలు కూడా కొంచెం ఇంట్లో తినేసి వెళ్ళారు. పునుగులు అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. దోశలు, పునుగులు, పొంగనాలు అలాంటివి అయితే చాలా ఇష్టంగా తింటారు. అయితే పిల్లలకి బాక్స్లో అదే చట్నీ పెట్టి పంపిస్తే స్మెల్ వస్తుంది కదా అనేసి ఇంట్లోనే తినిపోండి నాన్న అనేసి పునుగులు అయితే వేసిచ్చి వాళ్ళకి టమోటా పచ్చడి, నిల్వ పచ్చడి చేశాను కదండి, ఆ పచ్చడి అయితే పిల్లలకి బాక్స్లో పెట్టి పంపించేశాను. అయితే ఇక్కడ ఇంకా రెండు మూడు దఫాలుగా అయితే పునుగులు వేసేసాను. మా వారు కూడా పిల్లలతో పాటే డ్యూటీకి వెళ్ళిపోతారు. పిల్లల్ని డ్రాప్ చేసేసి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతారనమాట. మామూలుగా అయితే మా ఆయన డ్యూటీ కూడా ఇంకా నైన్కి అంతా ఆఫీస్లో ఉండాలన్నమాట. వెళ్ళి మా ఆయన నెట్వర్క్ ఇంజనీర్ కదా, అందరికంటే ముందు వెళ్ళి సర్వర్లు ఆన్ చేయాలి, ఇంకా జనగణమన ప్లే చేయాలి, అందుకని ముందే వెళ్ళిపోతారు. ఇక్కడ కిచెన్లోకి వచ్చి ఫ్రె ఫ్రెష్ అప్ అవ్వమంటే ఇక్కడ నా హెడ్ ఎక్స్ వచ్చి నా తల తింటున్నారు, ఈరోజు ఏం టిఫిన్ చేస్తున్నావు అనేసి. ఇంకా ఏదన్నా ఆయిల్ ఫుడ్ తయారు చేసేటప్పుడు కిచెన్లోకి వస్తే నాకు చాలా భయం వేస్తుంది పిల్లలతోటి, ఎప్పుడు ఏ అల్లరి చేస్తారో అనేసి. ఇక్కడైతే వన్ బై వన్ ఇంకా పునుగులు అయితే వేసేసాను, వేసేస్తున్నాను. ఒక సైడ్ పిల్లల్ని రెడీ అవ్వండి, బ్రష్లు చేయండి, పాలు తాగి స్నానాలు చేయండి అని ఇంకా చదువుతూనే ఉండాలన్నమాట సుప్రభాతము. ఇంకా మా పాప అయితేనా ఇంకా సెవెన్ థర్టీ అవుతున్నా లేవనే లేవదు అసలుకు. డైలీ అదొక పెద్ద టాస్క్ అనమాట. ఇంట్లో అందరం లేపుతానే ఉంటామన్నమాట. నిద్ర లేవు నిద్ర లేవు అని సుప్రభాతం చదువుతూనే ఉంటాం ముగ్గురము. అయినా కూడా లేదు, తను లేసే టైంకే తను లేస్తుంది. సెవెన్ ఫార్టీకి ఎయిట్కి అట్లా లేస్తుంది. పది పదిహేను నిమిషాల్లో రెడీ అవ్వపోవాల అంటుంది అనమాట. ఇంకా అయితే పునుగులు వేయడం అయితే అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా మా ఆయనకు పెట్టేసి నేనైతేనే ఇంకా పిల్లల్ని, బాబు అయితే తనే రెడీ అవుతాడు. కొంచెం హెడ్ బాత్ చేసేటప్పుడు ఒకటి కొంచెం హెల్ప్ చేస్తాను. మీద నుంచి అయితే బాడీ బాత్ తనే చేసేసుకుంటాడు, తనే ఓన్గా రెడీ అవుతాడు. బాబుకి ఇప్పుడు సెవెన్ కంప్లీట్ అయ్యి ఎయిట్ వచ్చాయన్నమాట. కొంచెం తన పనులు తను చేసుకోగలుగుతున్నాడు. పాప అయితేనా ఇంకా కొంచెం చిన్న అమ్మాయి కాబట్టి తన పనులన్నీ నేనే చేయాలి, రెడీ చేయాలి. పాపకైతే ఇంకా ఇప్పుడు ఫైవ్ కంప్లీట్ అయ్యి సిక్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ఇంకా పెట్టేసి మా ఆయనకి, ఇంకా నేను పిల్లల గోలే చూడాలన్నమాట. అంతలోపు వాటర్ బాటిల్స్ అవి పెట్టేశాను మధ్య మధ్యలో కొంచెము పునుగులు ఫ్రై అయ్యేలోపు అనమాట. అట్లా చిన్న చిన్న బాక్స్ అయితే చేసుకుంటున్నాను. మా ఆయనకి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పిల్లలు కూడా బాక్స్ అయితే పెట్టేసేసాను. వీళ్ళకి నైన్ ఫార్టీకి అట్లా బ్రేక్ టైం ఉంటుంది. కొంతమంది స్నాక్స్ తెచ్చుకుంటారు, నేనైతే బ్రేక్ఫాస్టే పెట్టేసి పంపిస్తాను అనమాట. ఇంట్లో లేట్గా తింటారు అనేసి. ఇష్టమైన టిఫిన్ ఉన్న రోజు కొంచెం లైట్గా తినేసి వెళ్తారు. ఇంకా అంతలోపు పాలు కూడా కాంచేస్తున్నాను అనమాట. ఆ రోజు ఇంట్లో చక్కెర లేకుండే, పచ్చిమిర్చి లేకుండే కొంచెం బెల్లం ముక్క పాలల్లో వేసేసి బూస్ట్ కలిపి ఇచ్చేసాను అనమాట. పిల్లలు వెళ్ళిపోయాక ఇంకా ఆన్లైన్లో సామాన్లు బుక్ చేస్తే లేట్గా వచ్చాయన్నమాట అని ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక సామాన్లు సర్దేసి కొంచెం చాయ్ పెట్టుకొని తాగేసి ఇంకా చక్కెర ఫిల్ చేసుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా లేకుండా అన్నాను కదా, పచ్చిమిర్చి కూడా తె తెచ్చారనమాట. కొన్ని వెజిటబుల్స్, కొన్ని గ్రోసరీస్ అయితే తెచ్చారు. అయితే ఇంట్లోకి ఏమేమి లేవో అన్నీ నాకు వాట్సాప్ పెట్టు, నేను ఆర్డర్ పెడతా అన్నాడు. ఇప్పుడైతే ఎమర్జెన్సీకి అయితే షుగరు, ఇడ్లీ రవ్వ అలాంటివి తెచ్చాడనమాట, పచ్చిమిర్చి. అయితే పిల్లలు వెళ్ళగానే ఇంకా నేను కూడా ఇంకా వాళ్ళు వెళ్ళినాక నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి, అయితే ఇంకా నేను కొంచెం లేట్గా తింటా బ్రేక్ఫాస్ట్, టెన్కి టెన్ థర్టీకి అట్లా తినేసి ఇంకా మధ్యాహ్నం పిల్లలకైతేనా పులిహోర చేసేసాను అనమాట. నైట్ రైస్ చాలా ఉండింది, పిల్లలకైతే పులిహోర చేసేసి మధ్యాహ్నం వరకు అయితే ఎలాగోలా గడిపేశాను. మధ్యాహ్నం రొటీన్ ఇదనమాట నాది. ఇంకా పిల్లలైతే డైలీ పులిహోర, tomato rice, egg fried rice అలాంటివి పెడితే తింటారు. కర్రీస్ పెడితే తినరు, ఎక్కువ వెజిటేబుల్స్ తినరు. ఇంకా సాంబార్ అన్నం, పప్పు అన్నం అలాంటివి అయితే రసం అన్నం తింటారు కానీ కూరగాయలు తినరు. ఇంకా అనేసి ఫ్రైడ్ రై లెమన్ రైస్ అయితే చేశాను. ఇట్లా ఏమన్నా ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు నేనైతేనా మజ్జిగ చేసి పెడతాను అనమాట పిల్లలకి.
ఒక్కొక్కసారి పెరుగన్నం కల్పిస్తాను, ఒక్కొక్కసారి మజ్జిగ వేస్తాను. పిల్లలకైతే బాక్స్ పెట్టేసేసాను. ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అట్లా లంచ్ బ్రేక్ ఉంటుంది వాళ్ళకి. ఇంకా పాప కూడా అక్కడే ఉంటుంది త్రీ వరకు. ఇంకా ఇంటికి వచ్చిన నన్ను సతాయిస్తుంది అనేసి దానికి యాక్చువల్గా మధ్యాహ్నం వరకు అయినా కూడా నేను ఇంకా అక్కడే పెట్టేస్తున్నాను, ఇంట్లో ఒంటరిగా ఫీల్ అవుతుందని. ఇక్కడ గ్రోసరీస్ అయితేనా నేను దానికి వాటి కాస్ట్ చూస్తున్నాను అనమాట, ఏమేమి ఎంత రేటు ఉన్నాయనేసి. ప్రైసెస్ అయితే మాత్రం చాలా భారీగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ రాగి పిండి, ఇడ్లీ పిండి, అదే ఇడ్లీ రవ్వ, షుగరు అలాంటివన్నీ చూస్తున్నాను. మామూలుగా అయితే బిల్లు వస్తుంది కానీ బిగ్ బాస్కెట్లో ఇది ఎందులో వేసాడో మరి తెలియదు, కానీ బిల్లు రాలేదు, అందుకని ప్రైస్ చూస్తున్నాను అనమాట. ఇది ఇడ్లీ రవ్వ thirty four thirty four rupees, fif five hundred grams అంటే అరకిలో అనమాట. ఇలా నా రోజు ఇలా గడిచిపోయింది మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం నుంచి ఇంకా మళ్ళీ వేరే ఉంటుంది అన్నమాట. ఇంకా గ్రోసరీస్ అయితే అన్నీ సర్దేశాను, ఎక్కడక్కడ సర్దేసి ఇంకా పిల్లలు వచ్చే వరకు కొంచెం ఇంకా ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసుకుంటాను లంచ్ తర్వాత. ఇంకా నేను కూడా పులిహోరనే తినేసాను, ఇంకా నైట్కి ఫ్రెష్గా ఏమైనా చేయొచ్చు అనేసి. ఇది ఫ్రెండ్స్, బాయ్. ఇది నా డైలీ రొటీన్. Bye friends.